విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలని, చదువుతోపాటు క్రీడలపై ఆసక్తి పెంచుకోవాలని గిరిజన క్రీడల అభివృద్ధి అధికారి పార్థసారథి అన్నారు. మంగళవారం ఆదిలాబాద్ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో అథ్లెటిక్స్ ప్రైవేట్ స్కూల్ ఛాంపియన్షిప్ పోటీలను ఆయన ప్రారంభించారు.
సార్, ఇటు చూడండి సార్ ఒకసారి. సార్, ఇటు చూడండి. Sir, sir, sir.
Stadium, stadium అయిపోతుంది, స్టార్ట్ అయిపోతుంది.
Now I request
sir, దగ్గర రండి. Sir, sir.
మలుస్తామని చెప్పేసి ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన రాజేష్ గారికి, రాకేష్ గారికి కూడా జిల్లా తరఫున మేమందరం మీ అందరికీ thankful to you, sir. So ఇదే spirit.
For giving such atomic habits which change our life drastically. Thank
మీ అందరికీ ఒకటి చెప్పాలి, athletic association.
Tribute to our chief guest, whose service is selfless. Let's felicitate.
Sir, ఇటు చూడండి సార్ ఒకసారి. సార్, ఇటు చూడండి. Sir, sir.
Athletics అనేటువంటిది ఇండివిజువల్ ఈవెంట్ కాబట్టి మీరంతా కూడా మీ దగ్గర సత్తా ఉంటే మీరు రాణించగలుగుతారు. ఇందులో రికమెండేషన్స్ కానీ ఏముండవు కాబట్టి మీరంతా కూడా డైలీ మంచి ప్రాక్టీస్ చేయండి. అందులో సక్సెస్ కావాలని కోరుకుంటూ, ఇంత చక్కటి మా రాకేష్, మా